అందరికీ నమస్కారం మీడియా మిత్రులందరికీ. నా పేరు బొడ్డేపల్లి జగ్గారావు. నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి మా దగ్గర బొబ్బల శ్రీనివాస యాదవ్ గారు ఉద్యోగం పర్మనెంట్ టెంపరీ ఉద్యోగం ఇప్పించారు, పర్మనెంట్ ఉద్యోగం ఇస్తారని చెప్పేసి డబ్బులు తీసుకున్న ప్రెస్ మీట్ పెట్టాను. అయ్యా బొబ్బల శ్రీనివాస యాదవ్ గారు, మేము ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఏంటంటే మాకు రావాల్సిన డబ్బులు మీరు ఇస్తారని చెప్పేసి పోలీసు వారికి తెలియజేయాలని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టాము. అంతేగాని మీరేమంటే ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు తమ్ముడి పేరు ఇవన్నీ చెప్పుకొని చెప్పడం సరికాదు. మీరు అన్ని మాటలు చెప్పేటట్టయితే మీరు మా దగ్గర డబ్బులు తీసుకున్నది వాస్తవమా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు డబ్బులు తీసుకుంది వాస్తవం కాదు అంటే మన దగ్గరలో ఉన్న అమ్మవారు రాజరాజ అమ్మవారి గుడి వద్దకు వచ్చి మేము ఏ ప్రమాణానికైనా సిద్ధంగా ఉన్నాము, మేము డబ్బులు ఇచ్చామని చెప్పేసి మీరు తీసుకోలేదా లేదా తీసుకున్నారని చెప్పి వచ్చి అమ్మవారి వద్దకు వచ్చి ఏ రోజు చెప్పినా సరే ప్రమాణం చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారంటూ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. నిన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కూడా కనీసం పోలీసు వారు ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. మా ఆర్థిక పరిస్థితి బాగలేక డబ్బులు ఇబ్బందిగా ఉంది కాబట్టి ఇప్పుడు మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. ఎట్టయినా సరే మా డబ్బులు మాకు పోలీసు వారు ఇప్పించాల్సిందిగా కోరుకుంటున్నాం.